అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు పదమూడు నెలల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది లేదు. ఈ కొత్త రేషన్ కార్డులు లేక చాలా మంది ఏంటంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ, ప్రతి నెల కూడా రేషన్ కానీ, ఇవన్నీ రేషన్ కార్డు ఉంటేనే మనకు అందుతాయి ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి పథకానికి కూడా అంటే పెన్షన్కి అప్లై చేసుకోవాలన్నా, ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలకు అప్లై చేసుకోవాలన్నా కూడా మనకు రేషన్ కార్డు అనేది చాలా అవసరం. ఈ రేషన్ కార్డు లేకపోతే కనుక మనం ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం ఉండదు. అలాంటి రేషన్ కార్డు కోసం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం నుంచి కూడా రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఆగిపోయిందనమాట. ఇక ఆ రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం అయితే తెలిపారు. ఇక ఏదైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రారంభించింది, ఈ వాట్సాప్ ద్వారా మనకు అన్ని రకాల సర్టిఫికెట్స్ ను కూడా వాట్సాప్ ద్వారానే మనం డౌన్లోడ్ చేసుకుని మనము ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరిని అడిగే పని లేకుండా ఈ వాట్సాప్ లోనే ఈ కార్డులన్నీ కూడా చూపించి మనం ఈ పథకాలన్నీ కూడా పొందొచ్చు అనమాట. ఇక వాట్సాప్ గవర్నెన్స్ కూడా తీసుకొచ్చినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి యొక్క రేషన్ కార్డులను కూడా వాట్సాప్ లోనే మీరు డౌన్లోడ్ చేసుకునే విధంగా కూడా అవకాశం కల్పించబోతోంది. ఇక దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఉండదు, కానీ మీరు ఆ డౌన్లోడ్ చేసుకోవడానికి అంటే కార్డు ప్రింట్ చేసుకొని తీసుకోవడానికి అవకాశం ఇచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటే కదా మనం డౌన్లోడ్ చేసుకోవడానికి అవుతుంది. మరి కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి అప్లై చేసుకుంటే మనకు రేషన్ కార్డులు అనేటివి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు డిజిటల్ రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. అంటే గతంలో పేపర్తో ప్రింట్ ఇచ్చేవారు మనకు రేషన్ కార్డులు, ఇప్పుడు అలా కాకుండా కొత్త డిజిటల్ కార్డులు అంటే ఏటీఎం కార్డు లైఫ్ లో ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా వచ్చే విధంగా, ఆ విధంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో ఈ కొత్త రేషన్ కార్డులను అయితే డిజైన్ చేస్తుంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే, అంటే ఆ గుర్తు పైన బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ గ్రూపుల్లో మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరం నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ రేషన్ కార్డుల ప్రక్రియను ఎప్పటి నుంచి చేపడుతుంది కొత్త ప్రభుత్వం? ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అవకాశం ఇస్తున్నారు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఆమోదం అయితే తెలిపారు. ఇక దానికంటే ముందు మరికొన్ని విషయాల గురించి మనం తెలుసుకోవాలి. ఇక రేషన్ కార్డులో దాదాపు మూడు కార్డులు ఉన్నాయి. ఒకటి తెల్ల ration card, Antyodaya card, Annapurna card. ఈ మూడు కార్డులు ఉన్నాయి. ఈ మూడు కార్డులకు ఎలా అప్లై చేసుకోవాలనేది నేను చెప్తాను. ఆ ప్రకారం మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ కార్డు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇక దీనితో పాటుగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో, అంటే గత ప్రభుత్వం రేషన్ కార్డు స్థానంలో రైస్ కార్డు తీసుకొచ్చింది. ఈ రైస్ కార్డుల పైన మనకు జగన్ గారి బొమ్మ ఉందని ఆ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో కొత్త రేషన్ కార్డులను ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఈ రేషన్ కార్డులన్నీ కూడా మనకు త్వరలోనే రద్దు చేసి వీటి స్థానంలో మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను, అంటే ఏదైతే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారో వీటి కొత్త రేషన్ కార్డులతో పాటుగా ఈ పాత రైస్ కార్డులు కూడా రద్దు చేసి వాటి స్థానంలో వారికి కూడా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా మాట్లాడుతూ ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. ఇక గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులను పూర్తిగా రద్దు చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంతేకాకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే కడుతూ ఉంటారో, అంటే ఆదాయ పన్ను చెల్లిస్తున్నటువంటి వారు, ప్రభుత్వ ఉద్యోగులు, ఇలాంటి వారు కొంతమంది రేషన్ కార్డులు తీసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, అలాగే ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ తీసుకుంటున్నారని కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అలాగే గతంలో చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ చేసుకున్నటువంటి కార్డులు ఏవైతే ఉన్నాయో, అంటే ఆ రేషన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం అన్నమాట. ఇది రేషన్ దుకాణాల్లో చేశారు అప్పట్లో. ఇక అంటే కుటుంబ సభ్యులందరూ కూడా వేలిముద్ర పెట్టి ఈకేవైసీ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే రేషన్ కార్డు అనేది యాక్టివ్ గా ఉంటుంది. లేకపోతే మీ రేషన్ కార్డు డియాక్టివేట్ అయిపోయి మీకు రద్దు అయిపోతుంది అనమాట. ఈ విషయాన్ని గతంలో కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అప్పట్లో చాలా మంది చేసుకోవడం జరిగింది ఈ కొత్త రేషన్ కార్డులను. ఇక అటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డుల ఈ యొక్క ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారికి రేషన్ కార్డులు అయితే ఉంటాయన్నమాట. ఇక అటువంటి రేషన్ కార్డులను కూడా రద్దు చేసేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అలాగే మనం చెప్పుకున్నట్లు ఎవరైనా సరే అర్హత లేకపోయినా కూడా రేషన్ కార్డు పొంది ఉంటే అటువంటి వారిని కూడా గుర్తిస్తుంది. ఇక అటువంటి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నట్లు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. కాబట్టి రేషన్ కార్డుల విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, అర్హత ఉంటేనే అప్లై చేసుకోవాలి. ఇక ఈ విధంగా రేషన్ కార్డుల రద్దు చేయబోతున్నారు. ఇక అయిపోయిన తర్వాత మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా ఏపీ ప్రభుత్వం చేపట్టబోతోంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఇరవయో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులను కూడా మనం వాట్సాప్ ద్వారా తీసుకునే వెసులుబాటును కూడా తీసుకొచ్చింది. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు వాట్సాప్ గవర్నెన్స్ ను తీసుకురావడంతో మనకు ఈ గవర్నెన్స్ ని దీని ద్వారా మనకు వాట్సాప్ ద్వారానే అనేక పత్రాలు, క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ, ఇలాంటి ఆ సర్టిఫికెట్లన్నీ కూడా వాట్సాప్ ద్వారానే తీసుకునే అవకాశాన్ని అయితే మనకు తీసుకురావడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా ప్రభుత్వం ఎన్నో ఆ టెక్నాలజీని అయితే తీసుకొస్తుంది ప్రజలకు ఇబ్బంది లేకుండా. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా ఏంటంటే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం చూస్తే తప్పకుండా కొత్తగా పెళ్ళైన వారికి ప్రాధాన్యం ఉంటుందని. ఈ కొత్తగా పెళ్ళైన వారు ఏం చేయాలంటే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి ఈ అంశాన్ని. మీరు ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైన వారు ఇంకా మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తెచ్చుకోకుండా ఉంటే మీరు మీ యొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఏవైతే ఉంటాయో, అంటే మీ యొక్క భూములు ఏవి రిజిస్ట్రేషన్ చేస్తారు కదా, ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు వివరాలు తెలుసుకుని కావాల్సినటువంటి పత్రాలు తీసుకుని అక్కడే దొరుకుతాయన్నమాట అన్ని కూడా. అవి తీసుకుని నేరుగా మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మీరు అక్కడ కావాల్సినటువంటి కూడా జతపరిచి మీరు యొక్క మ్యారేజ్ సర్టిఫికెట్ కు అప్లై చేసుకుంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ తీసుకెళ్లి ఆ సర్టిఫికెట్ అక్కడ ఇస్తే మీకు మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎక్కడ మీరు పెళ్లి చేసుకున్నా కూడా ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ కనుక ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డు ఇస్తామని కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి గారు చెప్పడం జరిగిందనమాట. ఇక కొత్తగా పెళ్ళైన జంటలకి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుందని కూడా చెప్పారు. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు, వారికి కూడా అవకాశం కల్పించబోతున్నారు. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే కొత్తగా పెళ్ళైన జంటలకు, ముఖ్యంగా మీరు పెళ్ళైన అమ్మాయికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటుంది ఆధార్ కార్డు అడ్రస్ అంతా కూడా, ఆ అడ్రస్ ను ఇక్కడికి మీరు చేంజ్ చేసుకోవాలి. ముందుగా మీరు చేంజ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ భార్య అడ్రస్, మీ వాళ్ళ అమ్మ వాళ్ళ అడ్రస్ లేకుండా మీ అడ్రస్ వచ్చే విధంగా మీరు ఆధార్ కార్డులో అప్డేట్ చేయించుకోండి. ఇక ఇద్దరి ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, ఫ్యామిలీ ఫోటో ఉండాలి, మీ ఇద్దరిది ఫ్యామిలీ ఫోటో ఉండాలి. ఇవి రెడీగా పెట్టుకుంటే మీరు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డును మంజూరు చేస్తుందన్నమాట. కాబట్టి ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఇక కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఉన్నవారైతే మీ పిల్లలను చేర్చుకోవాలంటే మీరు తప్పకుండా ఆధార్ కార్డులు పిల్లలకు అప్డేట్ అనేది చేయించి ఉండాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేయించుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు అవకాశం కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల ఇరవయో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతోంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి మూడు రకాల కార్డులు ఉన్నాయి. ఈ మూడు రకాల కార్డులు ఎవరికి ఇస్తారనేది నేను ఇప్పుడు చెప్తాను. మొట్టమొదటి కార్డు వైట్ రేషన్ కార్డు, అంటే తెల్ల రేషన్ కార్డు. ఇది బీపీఎల్ కుటుంబానికి, అంటే దారిద్ర రేఖకు దిగువ ఉన్నటువంటి కుటుంబాలకు ఇచ్చేటువంటి ఈ తెల్ల రేషన్ కార్డుకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరికైనా సరే ఈ తెల్ల రేషన్ కార్డుకు అర్హులన్నమాట. ఇక ఈ తెల్ల రేషన్ కార్డుకు కేవలం ఒక మనిషికి ఐదు కేజీల బియ్యం ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది మామూలు కార్డు, అందరికీ సాధారణంగా ఇచ్చేటువంటి కార్డు అనమాట. ఇది ఐదు కేజీల బియ్యం ఇస్తారు. ఇక రెండో కార్డు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు. ఈ అన్నపూర్ణ కార్డుకు మనిషికి పది కేజీలు ఇస్తారు. ఈ ఈ కార్డు ఎవరికి ఇస్తారంటే, అంటే పిల్లలు వదిలేసినటువంటి వృద్ధాప్య తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో, వృద్ధులు, మొత్తానికి వృద్ధులు అంటే ఇద్దరే వృద్ధులు ఉంటారు, వారికి ఎవరు పిల్లలు ఉండరు, ఏముండరు, ఒక భార్య గాని భర్త గాని చనిపోయి ఉంటారు, ఒక్కరే ఉంటారు. ఇటువంటి వారికి అన్నపూర్ణ కార్డు ఇస్తారు. ముఖ్యంగా వయసు అయిపోయిన వారికి ఈ అన్నపూర్ణ కార్డు వస్తుంది. ఈ అన్నపూర్ణ కార్డులో ఒక్కొక్క మనిషికి పది కేజీలు ఇస్తారు. ఇది రెండో కార్డు. ఇక మూడో కార్డు చూసుకుంటే అంత్యోదయ అన్న యోజన కార్డు. ఈ అంత్యోదయ అన్న యోజన కార్డు అంటే ఒక్కొక్క మనిషికి ముప్పై ఐదు కేజీలు ఇస్తారు. ఇది ఎవరికి ఇస్తారంటే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే మనకు తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళకి, అనాథ అనాథ పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి, అటువంటి కుటుంబాలకి యొక్క అంత్యోదయ అన్న యోజన కార్డు వస్తుంది. ఈ కార్డు ద్వారా ఒక్కొక్కరికి ఎంతమంది అన్నా ఉండి మీరు, అంటే మామూలుగా అంటే ఎవరైనా దీర్ఘ వ్యాధి వ్యాధిగ్రస్తులు అంటే ఒకరు లేదా ఇద్దరు ఉంటారు, అందరికీ కలిపి మనకు ముప్పై ఐదు కేజీల బియ్యం అయితే వస్తుందన్నమాట ఈ కార్డుకు సంబంధించి. ఇక ఈ విధంగా మూడు రకాల కార్డులు ఉంటాయి. ఈ మూడు రకాల కార్డుకు మీరు అర్హత ఉంటే, మీరు ఏ కార్డుకు అర్హత ఉంటుందో ఇప్పుడే చూసుకొని ఆ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ మూడు కార్డుల్లో మీకు ఏది సూటబుల్ అవుతుందో ప్రభుత్వం వెరిఫికేషన్ చేసి మీకు ఆ కార్డు అనేది మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇరవై తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మీకు అవకాశం ఇస్తారు. అందరూ కూడా వెంటనే కూడా ఈ యొక్క కార్డులకు అప్లై చేసుకోండి. ఇది అప్డేట్. మీరు అప్లై చేసుకున్న తర్వాత వాట్సాప్ ద్వారానే ఈ కార్డును మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.